దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రేమ అయిన మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు తెలియపరుస్తున్నాం. మనం సుఖంగా బ్రతుకు నిమిత్తం రాజుల కొరకు, అధికారికుల కొరకు ప్రార్థించుడి. ఒకటో తిమోతి రెండు రెండు ప్రకారం మన పైన నాయకుల కొరకు, అధికారికుల కొరకు ప్రార్థించాలి గనుక దీనిలోని భాగమే రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన దైవజనులు ప్రవక్త thirutvamgaru ద్వారా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లోకి వెళ్ళబోతున్నట్లు తెలియపరిచిరి. ప్రస్తుతం ఆ ప్రవచనం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి ఏపీ సీఎం జగన్ గారి గురించి ప్రార్థించాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం. సమస్త మహిమ ఘనత మన ప్రభువుకు యేసునకే కలుగునుగాక. ఆమేన్.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకోలేని నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లో, ఏ విషయాన్ని గురించి కూడా నిర్ణయం తీసుకోలేనంత బహుశ్రమల్లోకి వెళ్ళబోతా ఉన్నాడు. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకోలేని నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లో, ఏ విషయాన్ని గురించి కూడా నిర్ణయం తీసుకోలేనంత బహుశ్రమల్లోకి వెళ్ళబోతా ఉన్నాడు.
ఏపీలో ఆర్థిక పరిస్థితి రోజురోజుకి దిగజారిపోతుంది. బిల్లులు చెల్లించడం ఎప్పుడూ నిలిపివేసింది. తాజాగా ఉద్యోగుల జీతాలు, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్లు ఇచ్చేందుకు కూడా నానా తంటాలు పడాల్సి వస్తుంది. ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలను సమీకరించేందుకు ప్రభుత్వానికి తిప్పలు తప్పడం లేదు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, నవరత్నాల అమలు కోసం మరో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల రుణం తీసుకురావాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే ఏపీఎస్డీసీ ద్వారా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల రుణం తీసుకువచ్చిన ప్రభుత్వానికి ఒక్కసారిగా బ్రేక్ పడింది. కార్పొరేషన్ల ద్వారా రుణాలు తీసుకురావడంపై కేంద్ర ప్రభుత్వానికి కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు వెళ్లాయి. దీంతో బ్యాంకులు రుణం ఇవ్వడం నిలిపివేశాయి. పైగా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంస్థలైన నాబార్డ్, రిజర్వ్ బ్యాంక్, ఇతర జాతీయ బ్యాంకుల నుంచి ఏపీ ప్రభుత్వం తీసుకున్న రుణాల జాబితాలను ఇవ్వాలని ఆదేశించింది. ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ కార్యాలయం కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న రుణాల వివరాలను తమకు పంపాలని స్పష్టం చేసింది. బ్యాంకులకు కూడా లేఖలు రాసింది. దీంతో ఏపీ ప్రభుత్వానికి రుణం ఇచ్చేందుకు బ్యాంకులు ముందుకు రావడం లేదు.
ఏపీలో ఆర్థిక పరిస్థితి రోజురోజుకి దిగజారిపోతోంది. ఆదాయం తగ్గిపోవడం, ఖర్చులు పెరిగిపోవడం, సంక్షేమ పథకాలకు నేరుగా డబ్బును లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లకు బదిలీ చేసే విధానంతో ఏపీ ప్రభుత్వం అప్పుల కోసం వెంపర్లాడుతోంది. ఆదాయం సముపార్జించే మార్గాలు పూర్తిగా మూసుకుపోవడంతో ప్రభుత్వం ప్రతి నెల ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల కోసం కూడా డబ్బులు లేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటోంది.
ఇది ఎక్కడా వినలేదు, ఎప్పుడూ వినలేదు. అప్పులు తెచ్చేందుకు అనుసరిస్తున్న సరికొత్త పంత. ఒక పద్ధతిగా ఖర్చు పెట్టాల్సిన ప్రజల సొమ్ముతోనే అప్పుల సోకు చేసుకుంటున్న వింత వైఖరి. పార్లమెంట్ చట్టాలకు విరుద్ధంగా జరుగుతున్న భారీ ఆర్థిక ఉల్లంఘన. అదేమిటో, ఎలా సాగుతుందో మీరు చూడండి.
ప్రజల నుంచి పన్నుల రూపంలో వచ్చే ఆదాయాన్ని ఖర్చు పెట్టేందుకు ఒక పద్ధతి ఉంటుంది. కానీ జగన్ సర్కార్ దాన్ని తుంగలో తొక్కి పన్ను ఆదాయాన్ని పక్కకు మళ్లించేందుకు ఒక కొత్త మార్గం కనుగొంది. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్. ఇది అచ్చంగా అప్పులు తెచ్చేందుకు సృష్టించిన సంస్థ. ఎడాపెడా తెచ్చుకునే అప్పులకు దీని ఆదాయాన్ని గ్యారంటీగా చూపించారు. అసలు ఈ సంస్థకు ఎలా ఆదాయం వస్తుంది అంటారా? దీనికోసం మద్యం అమ్మకాలపై అదనంగా పది శాతం రిటైల్ ట్యాక్స్ విధించారు. ఆ మొత్తాన్ని నేరుగా కార్పొరేషన్ ఖాతాలో జమ చేస్తున్నారు. అలా ఈ సంస్థకు ఒక ఆదాయాన్ని సృష్టించి దాన్నే హామీగా చూపించి ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్లు అప్పు తెచ్చుకోవాలి అని లక్ష్యంగా పెట్టుకున్నారు. అందులో ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్లు అప్పు తెచ్చుకున్నారు.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకోలేని నిర్ణయాలు తీసుకోలేని బహుశ్రమల్లో, ఏ విషయాన్ని గురించి కూడా నిర్ణయం తీసుకోలేనంత బహుశ్రమల్లోకి వెళ్ళబోతా ఉన్నాడు.
ఒక నాయకుడు ముఖ్యమంత్రి కాగానే అంతకు ముందున్న కేసులన్నీ క్లోజ్ అవుతాయా? కానే కావు. దీనికి ఒక పద్ధతి ఉంది, నిబంధనలున్నాయి. ఎడాపెడా కేసుల ఎత్తివేత కుదరదని సుప్రీంకోర్టు గతంలోనే స్పష్టమైన తీర్పును చెప్పింది. కానీ ఒక ముఖ్యమంత్రి తనపై ఉన్న కేసులను తానే ఎత్తివేయించుకున్న అరుదైన సందర్భం ఇది. ఆ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
జగన్పై నమోదైన పదకొండు కేసులను గతేడాది కరోనా లాక్డౌన్ సమయంలో ఎత్తివేశారు. వీటిలో ఆరు గుంటూరు జిల్లాలో, ఐదు అనంతపురం జిల్లాలో నమోదయ్యాయి. పోలీసులు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో పాటు దిగువ కోర్టులు హడావుడిగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు హైకోర్టుకు ఫిర్యాదులందాయి.
దీనిపైనే హైకోర్టు కమిటీ విచారణ జరిపింది. ముఖ్యమంత్రి జగన్పై అనంతపురం, గుంటూరు జిల్లాల్లో నమోదైన పదకొండు కేసులను అధికారంలోకి వచ్చిన తర్వాత ఎత్తివేశారు. ఇప్పుడు ఈ అంశం హైకోర్టు పరిశీలనకొచ్చింది. ఆ పదకొండు కేసుల ఎత్తివేత నిబంధనల ప్రకారమే జరిగిందా, ఇందులో లోటుపాట్లున్నాయా అనే విషయాన్ని హైకోర్టు తేల్చనుంది. ఒకవేళ కేసుల ఎత్తివేత వ్యవహారాన్ని పునః సమీక్షించాలని న్యాయస్థానం భావిస్తే అది పెద్ద సంచలనమే అవుతుంది అని న్యాయ నిపుణులు పేర్కొంటున్నారు. అవినీతి, అక్రమాల కేసులు కాకుండా జగన్పై రాష్ట్ర వ్యాప్తంగా అనేక కేసులు నమోదయ్యాయి.
బటన్ నొక్కుతామంటారు, అప్పుల కోసం అర్రులు చాస్తారు. సంక్షేమం పేరుతో జనాన్ని మభ్యపెడుతోంది జగన్ సర్కార్. కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు, బస్సు ఛార్జీలు తగ్గిస్తామన్నారు. కానీ వాటి ఛార్జీలు పదే పదే పెంచి ప్రజల నెత్తిన భారం వేశారు. అభివృద్ధి ఎక్కడా అనే ప్రజల ప్రశ్నలకు సమాధానం ఏది? ప్రతి ఇంటికి మంచినీరేది? ప్రతి ఊరికి మినరల్ వాటర్ ప్లాంట్ ఏది? నలభై ఐదేళ్లు దాటితే పెన్షన్ అన్న హామీ ఏమైంది? పది లక్షల ప్రమాద బీమా ఎక్కడా? పేదలకు పశువులను పంపిణీ చేస్తామన్న హామీ ఏమైంది? ప్రభుత్వ హాస్పిటల్స్ కార్పొరేట్ స్థాయికి వచ్చాయా? జగన్ ఐదేళ్ల విధ్వంసంపై ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్ ఎన్నెన్నో హామీలిచ్చారు. అధికారమే పరమావధిగా వెనక ముందు ఆలోచించకుండా ఏడా పెడా హామీలు ఇచ్చేశారు. వాటిని అమలు చేయడం అంటే హామీ ఇచ్చినంత ఈజీ కాదు. హామీలు ఇవ్వడానికి మాటలు చాలు, కానీ అమలు చేయాలంటే నిధులు కావాలి. సంక్షేమం పేరుతో ఇష్టారీతిన అప్పులు చేసిన జగన్ సర్కారు అభివృద్ధిని మాత్రం మరిచింది. రాష్ట్రం అందులోని ప్రజలకు మేలు జరగాలంటే సంక్షేమం ఒక్కటే సరిపోదు, అభివృద్ధి కావాలనే సంగతిని జగన్ సర్కారు అస్సలు పట్టించుకోలేదనే విమర్శలున్నాయి. ప్రశాంత్ కిషోర్, జయప్రకాష్ నారాయణ వంటి ప్రముఖులు సైతం ఇదే విషయాన్ని ప్రస్తావించారు. నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కామంటూ జబ్బలు చరుచుకుంటున్న జగన్ సర్కారు అసలు ఎన్ని హామీలు అమలు చేసింది, ఎన్నింటిని విస్మరించింది?